Friends, welcome back to our channel Jyothi Nagarjuna one seven vlogs. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బయట అయితే ఒక ములగ చెట్టు ఉంది, దానికైతే కాయలు గుత్తులు గుత్తులు కాస్తున్నాయి ఫ్రెండ్స్. మీదైతే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, చూపించేస్తా వచ్చే. అదిగో చూడండి ఫ్రెండ్స్, చెట్టు అయితే కొంచెమే ఉంది, కాయలు అయితే గుత్తులు గుత్తులు దగ్గర చూపిస్తాను. గుత్తులు గుత్తులు అయితే కాస్తున్నాయి ఫ్రెండ్స్. మేముండే రూమ్ పక్కన ఖాళీ ప్లేస్ అయితే ఉంది, అది ఖాళీ ప్లేస్ అయితే ఉంది. ఆ ప్లేస్లో అయితే ఉన్నాయి రెండు చెట్లు ఉన్నాయి. అక్కడ ఒక ములగ చెట్టు ఉంది, ఇక్కడ ఒక ములగ చెట్టు ఉంది. దీనికైతే గుత్తులు గుత్తులు కాయలు కాస్తున్నాయి. పిట్ట కొంచెం కూతగానం అంటారు కదా, అదే ఫ్రెండ్స్. అయితే మరి చూడండి, చెట్టు మాత్రం కొంచెమే ఉంది, కాయలు మాత్రం గుత్తులు గుత్తులు కాస్తున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి అక్కడే అదే చెట్టుకి గుమ్మడి తీగ కూడా ఉంది, బూడిద గుమ్మడికాయ అంటారు కదా, అది కూడా ఉంది. అవి కూడా చూడండి, ఆ చెట్టుకి మళ్ళీ మూడు తీగ అల్లుకుంది. ఆ తీగకి మూడు కాయలైతే అంత వెయిట్ కూడా ఆపుకోగలిగింది. ఈ ములక్కాయల వెయిట్, నెక్స్ట్ ఆ గుమ్మడికాయల వెయిట్ కూడా ఆపుకోగలిగింది. మునగ చెట్టు అనేది చాలా వీక్గా ఉంటుంది కదా, కానీ కాయలను ఆపుకోగలిగింది. చూడండి, అగో గుమ్మడికాయ అది అక్కడ ఒకటి ఉంది, అది అక్కడ లోపలికి ఒకటి ఉంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఆ గుమ్మడి తీగ అనేది ఇటు సైడు రేకులు ఉంటే కింద నుంచి ఆ రేకుల మీదకి ఇట్లయితే వచ్చింది. ఇక్కడ కూడా అంతే. అదిగో చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉందా, ఇది కాయ, మళ్ళీ అదిగో అదిగో కాయ, ఇది కాయ. ఇంక ఇక్కడ వేసింది కానీ ఇది పాడైపోయింది. ఇంకా పూత కూడా ఉంది, కింద ఇంకా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆ ములగ చెట్టు సపోర్ట్తో పైకి ఎక్కి గుమ్మడి తీగ మళ్ళీ ఇట్లా వచ్చి ఇట్లా కాయలు అయితే కాసింది. నెక్స్ట్ ములగ చెట్టు కూడా అంతే. ఇక్కడ చూసినట్లయితే ఇది బొబ్బాస్ చెట్టు ఫ్రెండ్స్, పపాయ ఉంటుంది కదా, అది కాయ అయితే పండింది చూడండి. ఆ చెట్టు కూడా చిన్న చెట్టే, చూడటానికి అట్లా నేను జూమ్ చేస్తే అట్లా కనిపిస్తుంది కానీ చూడండి అది చిన్న చెట్టు.
చూడండి ఫ్రెండ్స్.
ఈరోజు వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మన ఛానల్ ఇప్పటివరకు ఏమైనా సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. బాయ్.